Hi friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజైతే కొంచెం అప్డేట్స్, తర్వాత హార్వెస్ట్లు కూడా ఉన్నాయి, చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఒకటే మొక్క ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. మొక్క కూడా ఎంత హెల్దీగా వచ్చింది చూడండి. ఇది ఇప్పుడు కాయలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం మట్టి గుల్ల చేసి ఇక్కడ ఎరువిచ్చామనుకోండి, వర్మి కంపోస్ట్ కానీ కిచెన్ కంపోస్ట్ కానీ ఏదన్నా ఇస్తే మళ్ళీ మొక్కలు మంచిగా అయిపోతాయండి. ఇక్కడ చూసారా, ఇగో బార్బిడోస్ చెర్రీ నేను పెట్టి ఒక టూ మంత్స్ అవుతుందండి, పూత స్టార్ట్ అయింది. నేను ఇదివరకు ఈ మొక్కను మీకు చూపించలేదు, నాటు పెట్టినప్పుడు కూడా చూపించలే అండి. నేను టూ మంత్స్ బ్యాక్ హైదరాబాద్ నుండి తెచ్చి నాటు పెట్టాను. చక్కగా పూతనైతే స్టార్ట్ అయింది. నాకైతే ఎంత హ్యాపీగా ఉందో, కొత్త మొక్క కొత్తగా మళ్ళీ మన గార్డెన్లో పూత రావడం చాలా సంతోషంగా ఉంది. నేనైతే దీనికి కిచెన్ కంపోస్ట్ ఇచ్చిన అండి. చూడండి ఇక్కడ కిచెన్ కంపోస్ట్ ఇదంతా. ఇట్లా పూత వచ్చింది అనుకోండి, ఏ మొక్కలైనా పూత స్టార్ట్ అయిందంటే మనము కంపోస్ట్ అనేది మంచిగా ఇవ్వాలి, ఎరువులు మంచిగా ఇవ్వాలి. ఇస్తే అప్పుడు మొక్క బలంగా తయారవుతుంది, పూసిన పువ్వులన్నీ కాయగా మారడానికి అవకాశం ఉంటుందండి. మనం మిద్దె తోటలో చిన్న కంటైనర్స్లో పెంచుకుంటాం కాబట్టి వాటికి సరిపోను ఎరువులు ఇవ్వాలి. అప్పుడే మొక్కలు హెల్దీగా ఉంటే మనం అనుకున్నంత ఖాతా తీసుకోగలుగుతామండి. ఈ వంకాయలు అయితే నూనెలో వేస్తే చక్కగా కరిగిపోయే విధంగా ఉంటున్నాయి, సూపర్గా ఉంటున్నాయండి. మీకు కూడా చాలా మందికి వంకాయలు ఇష్టం. ఇదివరకు మీరు చూసిన వాళ్ళైతే లాస్ట్ ఇయర్ ఆంటీ ఇవి సీడ్స్ పోగొట్టకండి అని చెప్పి చాలా మంది చెప్పారు. మా దగ్గర వెజిటేబుల్ నర్సరీస్ లో కూడా ఈ వంకాయలకు సంబంధించినటువంటి నారు దొరుకుతుందండి. ఇది ఇది ట్విన్స్ చూడండి, పూత ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కట్ చేస్తున్నా. ఇక్కడే ఇంకొక మొగ్గ ఉంది, ఇక్కడ కొంచెం చిక్కుడుకాయలు ఉన్నాయి, అయిపోవచ్చినాయి. పాత మొక్కలన్నీ తీసేయాలండి. ఈ చెట్టు చిక్కుళ్ళు తీసేసి కొత్త విత్తనాలు వేయాలి. ఆల్రెడీ కొత్త విత్తనాలు వేయడం స్టార్ట్ చేసిన నెక్స్ట్ సీజన్ కోసం. ఇది కూడా కొత్త మొక్కనే. క్యాబేజీ చూద్దాం, కొంచెం పెద్దగా అయిందండి, ఇది చూడండి. అయితే ఒక one week back, one week కూడా కదండి, ఒక five four five days back monkey వచ్చి వంకాయలు మొత్తం స్వాహా చేసింది. ఇప్పుడు ఉన్న వంకాయలు మనం కట్ చేసుకుందాం.
టమాటాలు అయితే కొంచెం పండుకొచ్చినాయి అన్ని, దూరగా అయినాయి అన్ని తెంపేస్తున్నా అండి. లైట్గా కలర్ వచ్చినాయి అంటే చాలు టమాటాలు తెంపి పెట్టేస్తున్నాయి. ఎందుకంటే కలర్ వచ్చే వరకు ఉంచినాం అనుకోండి మంకీస్ ఉంచవు, వాటితో పెద్ద తలనొప్పి అయిపోయిందండి నాకు. కొంచెం కలర్ వచ్చినా చాలు తెంపేస్తున్నా. ఇక్కడ చూడండి, ఈ టమాటా మొక్క అయిపోయింది, ఇది తీసేద్దాం. ఇవి తీసేసి ఒకటి గ్రో బ్యాగ్ లో మళ్ళీ మట్టి తయారు చేస్తున్నా అండి. ఇప్పుడు మనకు జూన్ లో విత్తనాలు నాటుకోవడానికి కావాలి, దానికోసం గ్రో బ్యాగ్స్ ఈసారి ఒక త్రీ గో గ్రో బ్యాగ్స్ తీసుకున్నాను. అవి ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ సైజ్ తీసుకున్నా అండి, ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. చాలా బాగా వచ్చినాయి బ్యాగ్స్. దీంట్లో ఇప్పుడు మట్టి తయారు చేస్తున్నాను. ఇదిగోండి లేయర్స్ పద్ధతిలో చూడండి, ఇదిగో కొంచెము మట్టి కొంచెం లేయర్స్ పద్ధతిలో తయారు చేస్తున్న గార్డెన్ లో వచ్చినటువంటి వేస్టేజ్ ఇదంతా వేస్తూ ఈ గ్రో బ్యాగ్ లో ఇప్పుడైతే కొత్త మట్టి తయారు చేస్తున్నా అండి. కంపోస్ట్ తో కూడిన మట్టి, కిచెన్ వేస్ట్ కూడా మధ్య మధ్యలో వేయాలి. వట్టి మనం గార్డెన్ లో వచ్చిన వేస్టేజ్ వేస్తే అంత బలంగా ఉండదండి. దాంతో పాటు కిచెన్ వేస్ట్ వేస్తే ఈ మట్టి ఇంకా బలంగా తయారవుతుంది. అది నా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను. ఇలా గార్డెన్ లో వచ్చిన వేస్టేజ్, కలుపు మొక్కలు ఇవన్నీ వేసి నేను ఇదివరకు మట్టి చాలా కుండీలలో తయారు చేశాను. కాకపోతే ఏమైతుందంటే మన కిచెన్ వేస్ట్ వేసిన దానికి దానికి చాలా తేడా ఉంటుంది. ఇది వట్టి వేస్టేజే ఉంటది. కిచెన్ వేస్ట్ లోనేమో అన్ని రకాలు వేస్తాం కాబట్టి కిచెన్ వేస్ట్ కూడా మధ్య మధ్యలో వేస్తూ తయారు చేయాలి. అప్పుడు సమపాళ్ళలో ఈ మట్టి తయారవుతుందండి. మంచి పోషక విలువలు ఇందులో పెరగాలి అంటే కొంచెం పుల్ల మజ్జిగ మనం ఇందులో మధ్య మధ్యలో చల్లుతూ ఉండాలి. కొంచెం బెల్లం నీళ్ళు కూడా చల్లాలండి. ఇవి రెండు మాత్రం మర్చిపోవద్దు. కొంచెం లైట్గా ఒక్కసారి చల్లినా చాలండి, ఇందులో మైక్రోబ్స్ అనేటివి డెవలప్ అవుతూనే ఉంటాయి. కాబట్టి మీరు కొత్త మట్టి తయారు చేయాలి, గార్డెన్ వేస్ట్ వేసి తయారు చేసుకోవాలన్నప్పుడు ఈ టిప్ మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ఈ టిప్ ఫాలో కండి. వంకాయలు కట్ చేస్తున్నా అండి. ఇవి చూడండి, రకరకాల వంకాయలు వేసారు మనకు. పునగంటి కూర కూడా చాలా సూపర్గా వచ్చింది ఈసారి. అది కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం.
ఈ వంకాయ సీడ్స్ అడుగుతున్నారు, ఒక రెండు మూడు వంకాయలు వదిలేస్తా అండి సీడ్స్కి. వదిలేస్తా అనే లోపే ఇగో దాక్కొని సీడ్ తయారైంది. ఇక్కడ చూడండి, ఇది ఒక వెరైటీ సీడ్ రెడీ అయింది మనకు. మనము మొక్కలు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇట్లా మనకు తెలియకుండానే సీడ్స్ రెడీ అవుతుంటాయి. ఎంత వెతికినా ఎక్కడో ఒక వంకాయ మిగిలిపోతుందండి. ఆ మిగిలిపోయిన దాంతో వాటికి అవే సీడ్స్ అవుతాయి. ఈ చెట్టు కూడా ఒకటి వదిలేసిన అండి, ఇది ఇక్కడ వదిలేసిన ఆకుల చాటునుంది. ఇది సీడ్ తయారు చేద్దాం. మంకీస్ ఉంచితే ఉన్నట్టు, లేకపోతే పోయినట్టు అండి. కొంచెం మిల్లీ బగ్స్ స్టార్ట్ అయినాయి మళ్ళీ, కొంచెం మిల్లీ బగ్స్ స్టార్ట్ అయినాయండి. చీమలు కూడా వస్తున్నాయి వాటికి. కాబట్టి కొంచెం కరంజా ఆయిల్ మళ్ళీ స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఆ మిల్లీ బగ్స్ బాధ నుండి తప్పించుకోవచ్చు. బాగా పనిచేస్తుందండి. లేదా ఇదంతా కరంజా ఆయిల్ ఏంటంటే ఇదా ఏంటంటే అని అనుకుంటే చక్కగా గంజి ద్రావణం కొట్టండి. ఇంగువ వేసి గంజి కొంచెం బియ్యం పిండి వేసి మామూలుగా గంజి నీళ్ళల్లో వేసి ఉడికించి గంజి తయారు చేసి దాన్ని చల్లారిన తర్వాత ఉదయం పూట చక్కగా మిద్దె తోటకు అన్ని మొక్కలకు కొట్టండి. దేనికైతే ఎక్కువ మిల్లీ బగ్స్ ఉంటాయో దానికి ఆ ప్లేస్లో ఎక్కువ కొట్టండి. సాయంకాలం వరకు మంచిగా చనిపోయి ఉంటాయి. మనం బ్రష్తో కానీ వాటర్తో కానీ కడిగేసామంటే చక్కగా క్లీన్ అయిపోతాయండి. ఇదంతా బద్ధకం ఏంటంటే కరంజీ ఆయిల్ తెప్పించుకోండి. చక్కగా వన్ లీటర్కి one M L, two M L, one M L అయినా టూ ఎంఎల్ అయినా ఎక్కువ ఉంటే టూ ఎంఎల్ కలిపి స్ప్రే చేసేయండి. హాయిగా నీట్గా అయిపోతుంది. ఇప్పుడే ఇక్కడ కట్ చేసిన ఇంకొకటి అండి, పాలకూర కూడా సూపర్గా వచ్చింది. ఇది తర్వాత కట్ చేస్తా చూడండి. వేరే మొక్కలు ఉన్నాయి, పక్కనే నేను పాలకూర వేసాను. ఇది మనకి ఈరోజు కొంచెము పుదీనా కూడా అవసరము. ఇగో ఇక్కడ కట్ చేసుకున్నా. అంటే ఏం చేస్తున్నారు పుదీనాతో అనుకుంటున్నారా? నేను ఈరోజు దాల్ కిచిడి చేస్తున్నా అండి. దానికోసం పుదీనా కట్ చేసుకుంటున్నా. సూపర్గా ఉంటుంది దాల్ కిచిడి. వీడియో కావాలంటే తప్పకుండా వంటల ఛానల్ ఒకసారి చూడండి, దాంట్లో ఉంది. నేను ఇదివరకు పోస్ట్ చేసిన అండి.
ఎంత సంతోషం ఉంటుంది తెలుసా అండి. ఏదైనా కూరగాయలు లేవు, ఏం చేయాలో అర్థం కాకుంటే రావాలి, మంచిగా చక్కగా ఆకుకూరలు ఏమైనా తెంపాలి, ఇంత పప్పు పచ్చడి చేసుకోవచ్చు అండి. ఇలా పుదీనాతో పచ్చడి చేసుకోవచ్చు. ఏదన్నా ఆకుకూర తీసుకొని పోతే పప్పు చేసుకోవచ్చు, సరిపోతుంది ఆ పూటకి. నాలుగు వంకాయలైనా దొరుకుతాయండి, వేరే కాకపోయినా కనీసం వంకాయలైనా దొరుకుతాయి. మనల్ని అయితే మార్కెట్కి పోనిస్తలేదు నా తోట. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి. ఈ మొక్క ఏంటో అండి, ఇంతే వస్తుంది బెండకాయ. ఇది తీసేద్దాం, ఇది ఉండి కూడా మనకు వేస్టే. ఇగో మనము కిచెన్ కంపోస్ట్ తోటి ఇగో ఇలా సీడ్స్ వస్తూ ఉంటాయి. ఇగో మొగ్గ వచ్చిందండి అప్పుడే. ఇది చక్కగా గోంగూర. ఈ మొగ్గలు తెంపేసాం అనుకోండి ఇవి ఎదుగుతాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఈ రెండు మొక్కలు ఎదిగినా మనకు పుష్కలమైన గోంగూర వస్తుంది. అసలు దాదాపు ఎప్పుడు రోజు పనే ఉంటదండి తోటలో. ఒక రెండు రోజులు చూడకుంటే మొక్కలు డల్ అయిపోతాయి. నేను ఒక నాలుగు రోజులు కొంచెం బిజీ ఉండడం వల్ల ఏం జరుగుతుందో చూడలే. అంకుల్ వస్తున్నారు, చక్కగా నీళ్ళు పట్టేసి వస్తున్నారు. ఇగో దానివల్ల చూడండి మిల్లీ బగ్స్ స్టార్ట్ అయినాయి. పునగంటి కూర కట్ చేస్తున్నా అండి. ఇంకొక కుండీలను అయితే చాలా ఉంది, చాలా అంటే చాలా ఉందండి. ఇది ఎట్లా నాటు పెట్టాలని అడిగారు. చాలా సింపుల్ అండి, మీకు మార్కెట్లో దొరుకుతుంది పొనగంటి కూర. అది తెచ్చి రెండు స్టెమ్స్ మట్టిలో వేసారంటే ఊరికనే వచ్చేస్తుందండి. ఇది ఒక్కసారి నాటుకుందంటే మనకే విసుగు పుట్టాలి, ఇక అంత వస్తుంది. ఇది వేరే కుండీలలో పోకుండా మనము జాగ్రత్త పడాలి, అంత వస్తుందండి. ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఈ మట్టి తవ్వాలి, తవ్వి ఇది తీసేయాలి. ఇది ఇంకా ఒక్క కాడ వచ్చిందంటే అది మొత్తం నిండిపోయినట్టే అండి. ఇక్కడ కూడా ఉంది పునగంటి కూర.
కలుపు కూడా తీసేయాలి. పని చేస్తూ ఉంటే ఉంటూనే ఉంటుందండి. తోటలో ఏం పని ఉంటుంది అనుకోవద్దు, రోజు ఉంటుంది చిన్నపిల్లల్ని చూసినట్టే. ఇవాళ ముఖ్యంగా స్పెషల్ హార్వెస్ట్ ఏంటంటే ఇదే అండి, పునగంటి కూరని. రోజు వచ్చినప్పుడల్లా మీకు తోటకూర పుష్కలంగా చూపిస్తా కదా, ఈరోజు పునగంటి కూర పుష్కలంగా చూపించబోతున్నాను. ఇక్కడ చిక్కుడుకాయ ఉంది ఒకటి. ఈ చిక్కుళ్ళు పాత అయిపోతూ ఉంటే మళ్ళీ ఆ చిక్కుడుకాయలు ఇట్లా కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ కొత్త పూత వస్తుందండి. ఇక్కడ చూడండి ఎంత బాగా పూత వచ్చింది. ఇవి మనం కొత్తగా నాటు పెట్టుకున్న వంకాయలండి. పూత పుష్కలంగా ఉంది, కాత కూడా బాగుంది. ఇంకా అటువైపు వెళ్దామండి, అక్కడ చాలా పునగంటి కూర ఉంది. ఇది చూడండి, ఇటువైపు అన్ని కొత్త సీడ్స్ వేసాను. ఇగో బీర మళ్ళీ వేసాను, మిర్చి అగో అక్కడ కూడా బీర వేసాను. ఇది కూడా కొత్త మొక్కనే, ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. ఇగో చూడండి పాదులు, ఇటువైపు అన్ని బీరనే వేసాను. ఇగో ఇక్కడ చూడండి పాలినేషన్ అయింది. దీనికి బ్యాగ్ కట్టుకుందాం మనం. కాటనే కాకుండా ఇలా నైలాన్ ఉంటాయి కదండి, కర్టన్ క్లాత్, పాత కర్టన్ క్లాత్ కర్టన్స్ తీసి ఇలా బ్యాగ్స్ కుట్టాను. కాటన్ అయితే చింపుతున్నాయి కాబట్టి ఇవైతే వాటి గోర్లకు అందవని ఇలా కట్టానండి. ఇగో దీనికి ఇలా కట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి కట్టిన నుండి అయితే మంచిగా తెంపినప్పుడు అలా హాఫ్ కేజీ కేజీ బీరకాయలు వస్తున్నాయి. ఇంతే సింపుల్ అండి. ఇక్కడ వైర్లు ఉంటాయి కదా, ఈ వైర్కి ఇలా కట్టేసుకుంటే సరిపోతుంది. ఈవినింగ్ పాలినేషన్ చేస్తున్నా అండి. మళ్ళీ మార్నింగ్ వచ్చేసి ఇలా పాలినేషన్ అయిన వాటికి బ్యాగ్స్ కట్టుకుంటున్నా. మనకు ఈవినింగ్ తెలియదు, కొన్నిసార్లు మనం హ్యాండ్ పాలినేషన్ చేసినా వైనయా లేదా అని డౌట్ ఉంటుంది. చేసిన వెంటనే నేను బ్యాగ్స్ కట్టట్లేదు. ఇప్పుడు చూసారు కదా, కొంచెం ఇలా పెరిగిన తర్వాత బ్యాగ్స్ కడుతున్నాను. ఇంకా కొందరు చెప్పారు, ఆంటీ బ్యాగ్స్ కట్టినా కూడా ఏం యూజ్ ఉండట్లేదు, దాంతో పాటు తీగలు కూడా తెంపేస్తున్నాయని. కొన్నన్నా ఉంటాయి కదా, వాస్తవం మీరు చెప్పేది, కానీ కొన్నన్నా మిగులుతాయని నేనైతే ఇలా కడుతున్నాను. ప్రయోగాలు చేసి చేసి చివరికి ఈ ఇక్కడ వరకు వచ్చినామండి మనం. ఇదిగోండి పునగంటి కూర, ఈ టబ్బు నిండా పునగంటి కూరని ఎంత పెద్ద ఆకులతోటి ఎంత ఫ్రెష్గా వచ్చింది చూడండి. ఇది టమాటా వేసి మామూలుగా పునగంటి కూర టమాటా వేసి చేస్తే సూపర్ ఉంటుందండి. కాకపోతే ఇది ఫస్ట్ తాలింపులో చక్కగా వేగాలి పునగంటి కూర. వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. వీలైతే వీడియో తీయడానికి ట్రై చేస్తా. ఎంత వస్తుంది చూసారా? ఒక్క పెద్ద టబ్బులో వేసుకున్నాం అనుకోండి. కాకపోతే ఎరువులు మంచిగా ఇవ్వాలండి. ఇలా మంచి హెల్దీగా రావాలంటే మాత్రం ఎరువులు చక్కగా ఇవ్వాలి. ఇది నేను పాలినేషన్ చేయలే, అసలు గుర్తుపట్టలే అండి. ఇది చూడాలి పాలినేట్ పాలినేషన్ అయిందా లేదా అనేది మనకు రేపు తెలుస్తుంది. నేను అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కకు ఎరువులు ఇస్తే ఈ పొనగంటి కూర మంచిగా లేస్తుందండి. ఇక్కడ చూడండి ఎంత వచ్చిందో బుట్ట నిండుగా. చూడండి కొత్త మొక్క పచ్చిమిరపకాయలు ఎలా కాసిందో ఇది చూడండి, చూసిందా? ఇప్పుడు ఎప్పుడైనా నాటుకోవచ్చండి. ఇప్పుడు వస్తే ఆంటీ అనే డౌట్ అవసరం లేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో మిర్చి. ఎప్పుడైనా నాటుకోవచ్చండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తుంది. ఇలా మనం తెంపినప్పుడు మొత్తంగా తెంపేయాలండి. అప్పుడు మళ్ళా కొత్త పూత వచ్చి మళ్ళీ పుష్కలంగా కాస్తాయి. చూడండి ఇన్ని మొక్క ఒకే మొక్కకు ఇన్ని కాయలు వచ్చాయి చూసారా? ఇక్కడ క్లవ్ బీన్స్ ఉన్నాయి. నేనైతే మొన్న కొన్ని హార్వెస్ట్ చేసిన, ఇప్పుడు మళ్ళీ కొన్ని కట్ చేస్తున్నాను. లేతగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి, ముదిరితే బాగుండయండి, ఇవి పీచు పీచు అవుతాయి. కాబట్టి లేతగా ఉన్నప్పుడే మనం తెంపుకోవాలి. ఇదిగోండి, ఇది కొంచెం పెద్దగా అయింది, అది సీడ్కి వదిలేస్తాను, ముదిరిపోయింది ఇది. కొంచెం ఇటు రావడానికి దారి లేదు, ఇక్కడ నుండి వస్తా.
ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తుందండి. మంచి కాల్షియము, షుగర్ కంట్రోల్ చేస్తుంది. తర్వాత దీంతో చాలా మంచి పోషక విలువలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మన మిద్దె తోటలో ఉండడం చాలా మంచిదండి. హై కాల్షియం కూడా అండి. నేను నిన్ననే చూసాను, షుగర్ కూడా కంట్రోల్లో ఉంచుతుందట అండి. చూడండి పూత ఎంత ఉందో. ఇటువైపు ఉన్నాయి. ఇది మీకు చూపించే వరకు ఉంచాలంటే వీలు కాకపోవచ్చు, అయినా అయినట్టు నేను హార్వెస్ట్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే ముదిరితే మళ్ళీ మనకు పని చేయవు కదా, అందుకని నేను వారంలో రెండు రోజులే హార్వెస్ట్ చేస్తూ చేసి చూపిస్తున్నా మీకు. మిగతా రోజులలో నేను వచ్చి తెంపుకొని వెళ్ళిపోతా అండి. ముఖ్యంగా ఈ మే ఈ కోతుల బెడద కోసము నేను వెంట వెంటనే హార్వెస్ట్ చేసుకుంటున్నాను, ఏ కూరగాయలైనా ఎక్కువ రోజులు ఉంచకుండా. కొంచెం జాగ్రత్తగా తెంపుకోవాలి, మధ్యలోకి విరిగిపోతాయండి ఇవి. చూసారా ఎంత బాగా వస్తుంది. ఇది పూత మొగ్గలండి, ఇవి తీసేస్తే ఫ్రెష్ క్లవ్ బీన్స్ గుప్పడన్ని వచ్చాయి ఈరోజు. ఇంకా టూ డేస్ అయితే మళ్ళీ వస్తాయండి. ఇక్కడ ఉన్నాయి. ఈరోజు మన తోటలో కొత్త వెజిటేబుల్, అంటే ఈరోజు కొత్త వెజిటేబుల్, ఇది కొత్తదేం కాదు, అందరికి తెలిసిందే. కాకపోతే మన తోటలో ఇప్పుడు కొత్త వెజిటేబుల్ హార్వెస్ట్. నేను మొన్న మామూలుగా తెంపుకొని వెళ్ళానండి, ఇప్పుడైతే మనం మీకు చూపిస్తున్నాను. చూసారు కదండి చిన్న హార్వెస్ట్. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.